హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మ్యాక్సిమం మనందరిలో ఉన్న కన్ఫ్యూజన్ అయితే నిన్నటికి తెరపడిందని నేను అనుకుంటున్నాను. ఏంటంటే కొంతమంది టెట్ పోస్ట్ పోన్ అవుతుందని, మరి కొంతమంది టెట్ పోస్ట్ పోన్ కాదని. సో ఈ విధంగా మన మధ్యలో కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు నిన్న మనకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదంతా మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను కూడా వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, సెప్టెంబర్ 22 నుంచి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ అవుతాయి. సో హాల్ టికెట్లు డౌన్లోడ్ అంటే మ్యాక్సిమం నెక్స్ట్ అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్ జరుగుతున్నట్లే కదా. సో దానికే ప్రిపేర్ అవుతూ ఉండండి, ఓకేనా? ఈ రోజు వీడియో ఏంటంటే మ్యాక్సిమం నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి నా స్టోరీ గురించి తెలుసు అనమాట. నేను నా డిఎస్సి జర్నీని ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడి వరకు ఎలా సక్సెస్ అయ్యాను ఏంటి అనేది. సో కొంతమంది ఇప్పుడిప్పుడే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒకసారి చెప్దాము, అసలు ఏ విధంగా నేను ప్రిపేర్ అయ్యి ఏ విధంగా జాబ్ కొట్టాను అనేది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఓకేనా? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, ఓకే. నేను ఫస్ట్ టైం టెట్ రాసినప్పుడు నాకు 108 మార్క్స్ వచ్చాయండి. ఆల్రెడీ నేను గతంలో వీడియోలో చెప్పాను అనమాట. దాని గురించి ఫుల్ లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. 108 మార్క్స్ వచ్చాయి. నాకు అప్పటికి ఏం తెలియదు టెట్ గురించి అని నేను చెప్తే దాని కింద నాకు సగం పాజిటివ్ కామెంట్స్ వస్తే సగం నెగిటివ్ కామెంట్స్ వచ్చాయన్నమాట. నెగిటివ్ కామెంట్స్ ఏంటంటే 108 మార్క్స్ వచ్చాయా, ఏమి తెలియకుండా మీకు 108 వచ్చాయా, అమ్మా తల్లి మీకు ఎలా వచ్చాయి ఏంటి, జీరో నాలెడ్జ్తో ఎలా రాస్తారు మీరు ఏంటి అని చాలామంది రకరకాల కామెంట్స్ అయితే పెట్టారు. ఇంకొంతమంది పాజిటివ్, అవును సిస్టర్ వస్తాయి, నిజమే సిస్టర్ బాగా రాశారని ఇంకొంతమంది అలా పాజిటివ్గా. ప్రతి విషయానికి నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి కాబట్టి మనం ఆ రెండింటిని ఈక్వల్గా తీసుకోవాలి. సో నేను కూడా అలానే మీ అందరికి నేను ఒకటి చెప్తున్నానండి. ఎలా నాకేం తెలియకుండా అంటే నాకు పర్టికులర్గా ఏ బుక్ చదవాలి, లేకపోతే ఎలా ప్రిపేర్ అవ్వాలి, నాకంటూ ఒక ప్లానింగ్ అని పద్ధతి కానీ నేను ఫస్ట్ టెట్ రాసేటప్పటికి నేను దేన్ని డిసైడ్ చేసుకోలేదు. ఏ బుక్ కనపడితే ఆ బుక్కే ప్రిపేర్ అయ్యానండి. అలా ప్రిపేర్ అయ్యే టెట్ రాశాను, 108 మార్క్స్ వచ్చాయి. కాకపోతే 108 మార్క్స్ మీరు ఎలాగా ఏంటి అంటే నేను ఆల్రెడీ మ్యాథ్స్ నేను బాగా చేస్తానండి. మ్యాథ్స్ నేను ఎంపీసీ స్టూడెంట్నే కాబట్టి నేను ఫస్ట్ నుంచి మ్యాథ్స్ అనేది నేను ఈజీగా చేస్తాను. అలానే ఇంగ్లీషు, తెలుగు ఇవన్నీ ఏంటంటే మ్యాక్సిమం టచ్ ఉన్న సబ్జెక్ట్సే కాబట్టి దాని మీద నాకు కొంత నాలెడ్జ్ ఉండి నేను వాటితో బిట్ అయితే పెట్టడం జరిగింది. అలానే సైకాలజీ వచ్చేసేసరికి డైట్లో నేను బాగా చదువుకున్నాను సైకాలజీ. సో ఆ విధంగా నేను లైట్గా తీసుకున్నా కూడా నేను ఎగ్జామ్ ఏ విధంగా అంతంతగా మాత్రమే ప్రిపేర్ అయినా నాకు టెట్లో 108 మార్క్స్ వచ్చాయి, ఓకేనా? నాకు ఫస్ట్ టైం టెట్ రాసినాక ఎగ్జామ్ హాల్లో ఉండి బిట్ పెడుతుంటే అప్పుడు అర్థమైంది అనమాట, వామ్మో ఇవేంటి ఇక్కడ ఎక్కడి నుంచి వస్తాయి బిట్స్, ఎలా అడుగుతారా ఏంటి అనేది. ఎగ్జామ్ అయిపోయినాక ఇంటికి వెళ్ళి బుక్స్ తిరగేస్తుంటే అప్పుడు ఒక్కసారిగా నా మైండ్లో ఉన్న ఫ్యూజులన్నీ ఎగిరిపోయాయి అనమాట.
చదివినట్టే ఉంది కానీ చదవలేదు, బిట్ ఆన్సర్ పెట్టలేదు, అన్ని రాంగ్లే పెట్టొచ్చాను ఏంటి అని. సో అలా నాకు ఫస్ట్ టెట్ రాసినప్పుడు నాకు కొంత బుద్ధి అయితే వచ్చింది. సో ఎలా చదవాలి, ఏ విధంగా ప్రాపర్గా వెళ్తేనే సక్సెస్ అవుతామని నేను అప్పుడు తెలుసుకున్నానండి. ఆ విధంగా ఫస్ట్ టెట్ నాకు ఫస్ట్ టెట్లో తగిలిన ఎదురు దెబ్బే నా సెకండ్ టెట్లో నాకు 120 మార్క్స్ రావడానికి పునాది అయ్యిందనమాట. ఫస్ట్ టెట్ అయిపోయినా కూడా నేను చాలామంది నాకు చెప్తూ ఉన్నా కూడా నేను కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదన్నమాట టెక్స్ట్ బుక్స్. టెట్ రాసి వచ్చినా కూడా కొన్ని కొన్ని బిట్స్ వచ్చినా ఏముందిలే ఇదంతా ఎక్కడ చదువుతారులే అని లైట్ తీసుకోవడం జరిగింది. కానీ ఇంకా చాలామంది చెప్తూ పదే పదే ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఆన్లైన్లో అప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఓహో టెక్స్ట్ బుక్స్ ఇంపార్టెంటే అని. అప్పుడు ఇంకా నేను ఇంకా 1 month 1.5 month ఉంది టెట్ కనంగా అప్పుడు టెక్స్ట్ బుక్స్ తీసి చదివాను అనమాట. అలా ఒక 70% టెక్స్ట్ బుక్స్ చదివి సెకండ్ టెట్ రాశాను. అప్పుడు నాకు 120 మార్క్స్ వచ్చాయి. ఇంకా సెకండ్ టెట్ రాసినాక ఇంకా నాకు పర్ఫెక్ట్గా అర్థమైపోయింది ఏ విధంగా చదవాలి, ఏ విధంగా బిట్ వస్తుంది, ఎలా ఆన్సర్ చేయాలి, ఒకవేళ మనకు తెలియని బిట్ వచ్చిన ఆప్షన్స్ని ఎలా డివైడ్ చేసుకుంటూ కరెక్ట్ ఆన్సర్ ఎలా పెట్టాలి అనేది నాకు ఫస్ట్ టెట్ సెకండ్ టెట్కి బాగా ఇంప్రూవ్ అయ్యాను నేను. ఆ విధంగా డిఎస్సి రాసి డిఎస్సిలో 75 మార్క్స్తో నేను సక్సెస్ అయ్యాను అనమాట. ఓకేనా? సో నాకు ఫస్ట్ టెట్కే కొంత నాలెడ్జ్ వస్తే ఇప్పుడు మీరు 2 టెట్లు రాశారు. సో మీరు ఎంత ఇంప్రూవ్ అయ్యి ఉండాలి, మీరు అయ్యారా లేదా అని మీరే ఒకసారి తెలుసుకోండి. మీరు ఎంతమంది ఫస్ట్ టెట్కి సెకండ్ టెట్కి ఇంప్రూవ్ ఉంది అనుకున్న వాళ్ళు కింద సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, నేనైతే చాలా ఇంప్రూవ్ అయ్యానండి. నాకు ఫస్ట్ టెట్కి సెకండ్ టెట్కి నేను చాలా చాలా ఇంప్రూవ్ అయ్యాను, చదవడంలో కానీ, బిట్ని అర్థం చేసుకోవడంలో కానీ, ఆన్సర్ పెట్టడంలో కానీ. ఓకేనా? సో ఆ విధంగా సెకండ్ టెట్ నుంచి డిఎస్సికి అయితే ఇంకా తిరగలేదు. ఓకే, ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చినా ఒక్కొక్కసారి నేను అవనిగడ్డలో కోచింగ్ తీసుకున్నానని చెప్పాను కదా, అక్కడ 3 డేస్కి 3 డేస్కి ఎగ్జామ్స్ పెడుతూ ఉండేవాళ్ళు. అలా ఒక్కొక్కసారి సిలబస్ షీట్ కూడా చూసుకోకుండా వెళ్ళి ఎగ్జామ్ రాస్తూ వచ్చేదాన్ని. అప్పుడు కూడా నాకు 120, 130, 140 మార్క్సే వచ్చాయి అనమాట. అక్కడ ఎన్ని మార్క్స్ వచ్చాయో రియాలిటీలో కూడా నాకు అన్ని మార్క్సే, అంటే సేమ్ యాస్టీజ్ రాలేదు. అక్కడ ఎలా వస్తూ ఉండే 1 or 2 marks అలానే నాకు ఇక్కడ కూడా ఈడిఎస్సిలో కూడా నాకు మార్క్స్ రావడమే జరిగిందనమాట. ఓకేనా? ఆ విధంగా day by day day by day మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటేనే మనం సక్సెస్ అవ్వగలుగుతాం. ఓకేనా? సో అందుకని మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే మీరంతా ఆల్రెడీ 2 టెట్లు రాశారు, ఇప్పటికే మీరు మ్యాక్సిమం ఇంప్రూవ్ అయిపోయి ఉండాలి. మ్యాక్సిమం మీరు ఎగ్జామ్కి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ టెట్ రాసేటప్పుడు తెలియదు అనుకోండి, ఓకే కొంత చదువుకుని ఉంటారు. నెక్స్ట్ సెకండ్ టెట్ కన్నా మనకి చదివి జాబ్ కొట్టాలనుకునే వాళ్ళు టేక్ ఈజీగా తీసుకోరు కదా, 1 by 1 చదువుతూ ఉంటారు. మీరు 2 టెట్లు రాశారంటే ఆల్రెడీ 2 సార్లు రివిజన్ చేసినట్లే. సో ఇది మూడోసారి రివిజన్ చేయడమే. సో మీకు అంత కష్టంగా ఉండదు. మేబీ కష్టంగా ఎవరికి ఉంటుందంటే ఫస్ట్ టైం టెట్ రాసే వాళ్ళకే కష్టంగా ఉంటుంది. ఓకేనా? సో కానీ బాగా ప్రిపేర్ అయితే ఫస్ట్ టైం టెట్ రాసినా కూడా అంత కష్టమేం ఉండదండి.
ఓకేనా? ఎందుకంటే మనకి రాసే కొందికి అలవాటు అవుతూ ఉంటాము. ఎవరైతే ఫస్ట్ నుంచి టెక్స్ట్ బుక్స్ నెగ్లెక్ట్ చేయకుండా టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతూ మంచిగా ప్రిపేర్ అవుతూ బట్టి పట్టకుండా కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటూ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి టెట్ కానీ డిఎస్సి కానీ ఈజీగా అవుతుంది. ఓకేనా? సో నేను డిఎస్సికి టెట్కి ప్రిపేర్ అవుతూనే కానిస్టేబుల్ ఎగ్జామ్స్, పోస్టల్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతూ ఎగ్జామ్స్ రాస్తూ ఉండేదాన్ని అనమాట. అంటే నాకు అలా ఇష్టం ఎగ్జామ్స్ రాయడం. అలా రాస్తూ ఉన్నప్పుడు క్వశ్చన్స్ అర్థం చేసుకోవడం అలా అలా నాకు బాగా అవగాహన వచ్చింది ఎగ్జామ్స్ మీద. సో ఆ విధంగా నేనైతే బాగా చదువుకుని ప్రిపేర్ అయ్యానండి. First TET, second TET, DSC దీనికి నేను ఎలా ఇంప్రూవ్ అయ్యానంటే ఫస్ట్ టెట్ నుంచి సెకండ్ టెట్కి కొంచెం ఇంప్రూవ్ అయ్యాను, సెకండ్ టెట్ నుంచి డిఎస్సికి బాగా ఇంప్రూవ్ అయ్యాను అనమాట. సో మీలో కూడా ఆ ఇంప్రూవ్మెంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి టెట్ రాసినప్పుడు మీరు ఆల్మోస్ట్ సిలబస్ అంతా చదివే ఉంటారు. నెక్స్ట్ టైం టెట్ రాసినప్పుడు ఆల్మోస్ట్ మొత్తం ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఇప్పుడు థర్డ్ టైం రాస్తున్నారు అంటే మీరు ఏ బిట్ అడిగినా కూడా ఈజీగా చెప్పగలగాలి, అంత రివిజన్ అయి ఉండాలి. నేనేం చదవకపోయినా వెళ్ళి మీకు 140 130 వస్తాయని నేను చెప్పట్లేదు. ఎవరైతే ప్రాపర్ ప్లానింగ్గా చదువుతారో వాళ్ళకి ఈజీగా మార్క్స్ అయితే వస్తాయన్న విషయం అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకే, గతంలో టెట్ల గురించి వదిలేసేయండి, అప్పుడు మాకు అంత తెలియదు సిస్టర్ అని అనుకున్నారనుకోండి. ఇప్పుడు నుంచి అయినా ఈ టెట్ నుంచి అయినా బాగా ప్రిపేర్ అవుతూ మంచిగా రాయండి. ఈ టెట్ నుంచి మీరు గుణపాఠాలు నేర్చుకుని రేపు డిఎస్సికి వాటిని మెట్లుగా చేసుకుంటూ పైకి ఎదగాలి అని అనుకుంటున్నాను. మీకన్నా ఇంకా ఇప్పటికీ స్మార్ట్ ఫోన్లు వచ్చి సమాచారం అంతా మీ చేతుల్లో ఉంటుందండి. నాకైతే సెకండ్ టెట్ రాసినా కూడా ఫోన్ లేదనమాట. సెకండ్ టెట్ రాసేసి ఇంకా డిఎస్సి 2 మంత్స్లో ఉందనగా అప్పుడు నేను స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నా. ఓకేనా? అప్పుడైనా ఎందుకు కొనుక్కున్నానంటే మా ఫ్రెండ్స్ అందరూ ఎగ్జామ్స్ రాస్తున్నారు ఆన్లైన్లో, వాళ్ళు చెప్తూ ఉంటే నాకు కూడా కావాలి అని చెప్పు నేను మా పేరెంట్స్ని అడిగి ఫోన్ కొనుక్కోవడం జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు మీకు అనుకోండి, నేను చక్కగా ఎప్పటికప్పుడు న్యూస్ తెలుస్తుంది, ఏమైనా టాపిక్ రాకపోయినా ఆన్ the spot యూట్యూబ్లోకి వెళ్ళి ఆ ఈజీ వేలో టాపిక్ నేర్చుకోవడం, ఏదైనా కష్టం అనిపిస్తే దాన్ని ఈజీగా ఎలా నేర్చుకోవడం, ఏంటి ఎగ్జామ్స్ రాయడం, ఎప్పటికప్పుడు మీ సామర్థ్యాన్ని మీ స్టామినాన్ని అంచనా వేసుకోవడం అన్నిటికీ మీకు చేతులు అవైలబుల్గా ఉన్నాయి. కానీ నాకు అప్పుడు ఏమీ లేవన్నమాట. కానీ నేను వాటినే మలుచుకుంటూ నాకు నా పరిస్థితులను బట్టి నేను నా బాధల్ని నా కష్టాలను తెలుసుకుని నేను ఒకరోజు నేను డిఎస్సిలో జాబ్ కొట్టడం అనేది జరిగింది. ఓకేనా? ఇదే విధంగా మీరు కూడా ఫలితం గురించి ఆలోచించకుండా మొదట కష్టపడి తర్వాత ఫలితం గురించి ఆలోచించాలని మీ అందరికీ చెప్తున్నాను. ఒకటే, ఫస్ట్ కష్టపడి బాగా హార్డ్ వర్క్ చేసి చదవండి. నెక్స్ట్ మీ సక్సెస్ గురించి మీరు కాదు మీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇదే గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ ఆల్ the best అండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.